అయితే గురువుగారు, మా ఈ మహా శివరాత్రి పర్వదినాన మామూలుగా రుద్రాక్ష అనగానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రుద్రాక్షను వేసుకుంటారు. కొంతమంది పంచముఖి అంటారు, ఏకముఖి అంటారు. ఇలా అసలు రుద్రాక్షలు ఎవరు వేసుకోవాలి, దాని యొక్క విశిష్టతను వివరిస్తూ ఈ రుద్రాక్ష యొక్క మహిమ ఏమిటి చెప్పండి.
రుద్రాక్షలే లేవనుకుందాం ప్రపంచం మొత్తంలో. అసలు చెట్లు కొన్ని రకాల చెట్లు ఉంటాయి. 27 నక్షత్ర జాతుల చెట్లు. మనిషి చనిపోయినప్పుడు దీనికి పెళ్లి చేద్దామంటారు, యుక్త వయసు చనిపోయినప్పుడు దీనికి పెళ్లి చేద్దాం, ఇలా కొన్ని చెట్లు ఉంటాయి. రుద్ర అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అక్షు అంటే ఇప్పుడు రుద్ర అనేది పరమశివుడి యొక్క ఉగ్రరూపం తల్లి. రౌద్ర రుద్రుడు అని అనేది మన దగ్గర ఆయన రుద్రమంత్రంలో కూడా చదువుతూ ఉంటాం. అక్షు అంటే కన్నీటి చుక్క. పరమశివుడు, ఇది చాలా స్పష్టమైన ప్రశ్న. రుద్రాక్షల టాపిక్ ఏంటంటే మనం ఆల్మోస్ట్ 1 అవర్ పైన మాట్లాడొచ్చును, కానీ దాన్ని కుదించి చెప్పుకోవాల్సిన అవసరం. సతీదేవి తండ్రి దక్షుడు చేసిన మహాయజ్ఞానికి వెళ్ళేటప్పుడు పరమశివుడు అంటాడు, పార్వతి పిలువని పేరంటానికి వెళ్ళకూడదు అంటే, లేదు లేదు నాదా, నా తండ్రే కదా దక్షుడు నన్ను పిలిచాడు, లోకమంతా పిలిచి నన్ను మర్చిపోయాడేమో పిలవకుండా. యాక్చువల్లీ దక్షుడు యొక్క ఉద్దేశం వల్ల ఏంటంటే అమ్మా, దక్షుడు పరమశివుడిని అవమానపరచడానికని చేస్తుంటాడు దక్షయజ్ఞం. ఎందుకంటే అగ్నియజ్ఞం జరిగేటప్పుడు దక్షుడు ప్రజాపతి కాబట్టి అందరూ ఆయనని వచ్చినప్పుడు మొక్కుతూ ఉంటే శివుడు ఏం చేస్తాడంటే ఆయన ధ్యానంలో ఉంటాడు, ఆయన ముల్లోకాధిపతి, నా అల్లుడే నాకు గౌరవం ఇస్తలేడు అని చెప్పి ఒక పొగరుతో ఈ యొక్క హోమాన్ని చేసినప్పుడు అమ్మ అంటది, పార్వతీమాత నేను వెళ్తాను అంటే, నిన్ను పిలవడం మర్చాడేమో తండ్రి అది అన్నప్పుడు, వలదు వలదు మాత వెళ్ళకూడదు, నీ యొక్క తండ్రి యొక్క ప్రేమని నేను అర్థం చేసుకోగలను, కానీ ఇప్పుడు నీ తండ్రి కాదు అక్కడ హోమం చేస్తుంది, నా మీద పగతో ప్రతీకారముతో ఒక చర్య కోసం అని చేస్తున్నాడు అంటే, అమ్మ లేదు మా నాన్నని నేను మెప్పించగలనని వెళ్ళిన ఆ తరుణం చాలా చాలా వివరంగా వివరించబడింది దేవి పురాణంలో.
మొక్కగాలి.
అమ్మ వెళ్తుంది, ఎంత చెప్పినా వినడు, ఎంత చెప్పినా వినడు, ప్రారంభించండి అని అంటాడు. అక్కడ చంద్రుడు కూర్చుంటాడు, సూర్యుడు కూర్చుంటాడు, అందరు దేవుళ్ళు, ఇంద్రుడు అందరు కూర్చొని ఓ ఇక మొదలుపెట్టే సమయానికి నా ప్రాణనాథుడు ముల్లోకాధిపతి లేని ఒక యజ్ఞము యజ్ఞమేనా నాన్న, అలాంటి యజ్ఞములో మీరు ముల్లోకాధిపతికి అమర్యాద చేస్తున్నారు కదా, నేను ఇక్కడే ఈ అగ్నికి ఆహుతి అవుతాను నువ్వు చేస్తున్న యజ్ఞంలో అని తల్లి అక్కడే కాలుతుంది. ఆ కాలిన తరుణాన్ని పరమశివుడు చాలా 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 విభత్సంగా అక్కడ ప్రమద గణాలని, శక్తులని, అష్టభైరవులని, అష్టకాళికలని పంపి దక్ష యజ్ఞం మొత్తం ధ్వంసం చేశారండి అని అన్నప్పుడు తండ్రి లేసే ఆ తరుణం ఎలా ఉంటుందో తెలుసా అమ్మ? భీకరమైన ఆ కోపం చూడలేక తల్లి అర్ధభాగాన్ని ఇచ్చాడు శరీరంలో కదా. పార్వతీ అని తండ్రి ఒక్కసారి గట్టిగా లేచి వచ్చి అక్కడికి వచ్చి అమ్మని ఇలా పట్టుకుంటాడు. ఈ ఎడమ భుజం మీద వేసుకున్నప్పుడు తండ్రి ఒక్కసారి చెప్పిన మాట వినలేవు కదా అని అన్నప్పుడు ఈ కన్నీటి నుంచి పడ్డ ఆ రుద్ర, ఆ ఏడ్చిన అక్షు కన్నీటి బొట్టు పడ్డప్పుడు మొలిచిన చెట్టు అంటే అక్కడ పుట్టింది మొదట. దానికి ఆది ఎక్కడి నుంచి వచ్చింది రుద్రాక్షలకి అంటే, ఆ తండ్రి చేసిన ఆ తరుణంలో దేవాది దేవతలు తండ్రి పీలుస్తున్న ఆ ఊపిరి ఏం చేయబోతున్నాడు అని చెప్తే అక్కడికి ఎక్కడో అక్కడ పారిపోతాడు. ఇక ఆయన వచ్చేసేసరికి భూమి కంపిస్తుంది. తర్వాత ఇక్కడ నీళ్లు అన్నీ ఆగిపోవడం చేత మహాశివుడు ఏం చేస్తారు, మహావిష్ణువు ఏం చేస్తారు, తండ్రినైతే ఆపలేము అని పార్వతీమాతని ఆ సుదర్శన చక్రంతో ముక్కలు ముక్కలు చేస్తే పార్వతి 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 అని పట్టుకోలేక తండ్రి విలవిల విలవిలలాడిపోయిన ఆ తరుణమే అష్టాదశ శక్తిపీఠాలు మన దగ్గర ఉన్నాయి వివరించి.
అవును.
తండ్రి ఏం చేస్తాడు, అలా ఒక అక్షు పుట్టిందమ్మా మన దగ్గర. పుట్టిన తర్వాత మన్మధుడిని తండ్రి శిక్షిస్తాడు. మన్మథ బాణం వేసి ఎవరో ఈయన గారు రతీదేవి, మీకు బహుశా ఒక నాలెడ్జ్ ఉండొచ్చు, మన్మధుడి భార్య పేరు రతీదేవి. ఈ రతీదేవి ఆయన గారు సంధ్యా సమయంలో కొంచెం రొమాంటిక్గా తిరుగుతూ ఉంటారు. ఆ సందర్భంలో తండ్రి ఒక దగ్గర పుట్టలాగా అయ్యి కూర్చొని ఉండడం చేత వీళ్ళిద్దరూ హాస్యంగా తండ్రి వైపు బాణం వదులుతారు. ఒకసారి తండ్రికి కోపం వస్తుంది, ఎంతటి అహంకారం నీకు, ముల్లోకాధిపతినైన నన్నే నీవు నీ యొక్క మన్మథ బాణం వేసి అడ్డుకుంటావా అని చెప్పి ఏ రతినైతే చూసి నీవు ఆనందపడుతూ ఉన్నావో ఆ రతీదేవి అని చెప్పేసి ఆ మాట అనుడే తండ్రి అనుభవించదు కాక అని మన్మధుడిని తీసేసుకుంటాడు శరీరంలో నుంచి. రతీదేవి వచ్చి, తండ్రి మీరే మమ్మల్ని ఆశీర్వదించారు ఒకానొక సందర్భంలో, ఈరోజు మీరే నాకు ఇష్టమైన వాడు, నా కోసమే ఉన్న మన్మధుడి ప్రాణం తీసేస్తారా అని ఈవిడ పడుతున్న ఆ బాధ ఎంతటి ముచ్చట ఉంటుందంటమ్మా. పరమశివుడు ఏడుస్తాడట. ఆ ఏడ్చినప్పుడు తండ్రి కన్నీటి ఆ యొక్క అక్షులు 7 పడతాయంట కింద. ఎందుకంటే ఏడేడు జన్మల బంధం అని ఆశీర్వదిస్తేవి కదా, ఈరోజు మరి నా యొక్క పెనిమిటిని తీసుకుంటా ఉన్నప్పుడు తండ్రి ఆశీర్వాదం మళ్ళీ నీ పెనిమిటి బతికే ఉంటాడు, భూలోకములో కామరూపంలో మన్మధుడై బతికే ఉంటాడు అని చెప్పిన ఆ సందర్భం గుర్తు చేసుకున్నప్పుడు సప్త ముఖాల రుద్రాక్ష పుట్టినది. పంచముఖి రుద్రాక్షలు. బ్రహ్మ యొక్క తలని తీసిన సందర్భంలో బ్రహ్మ కపాలము కింద పడకూడదు అని చెప్పేసి పరమశివుడు కపాలాన్ని ఇలా తీసుకుంటున్నప్పుడు బ్రహ్మ రాతలు రాయమని పుడితే నోటి ద్వారా అబద్ధాలు ఆడతావా అని అన్నప్పుడు తండ్రి పడ్డ ఆ యొక్క సందర్భం పంచముఖి. అలా అమ్మ అష్టముఖి, అలా నవముఖి, ఇలా అన్ని మన దగ్గర నానుడిలో 32 రుద్రాక్షలు ఉన్నాయి రకాలే. ఏకముఖి రుద్రాక్ష మొట్టమొదటి పుట్టింది ఏకముఖి రుద్రాక్షనే. అసలు దాన్ని వేసుకోకూడదు మానవ శరీరం ఎత్తిన వాళ్ళు. ఎందుకు?
బాధలు, బంధావ్యాలు, ఏడుపులు, శత్రువులు వీళ్ళందరూ ఉండడం చేత ఏకముఖి శ్రేయస్కరం కాదు శరీరానికి.
హ్మ్.
ఎందుకు శ్రేయస్కరం కాదు అంటే అమ్మ, ఎవరైనా ఒక అవకాశం ఉంటే బాగుండుని ఎదురు చూస్తారు. ఉదాహరణకి ఏదో స్ట్రోక్ వచ్చిందనుకో, గండం వచ్చిందనుకోండి, ఒక అవకాశం ఉండాలని ఆలోచిస్తాం కదా.
హ్మ్.
ఈ ఏకముఖి ఉంటే ఏమవుతుందంటే తండ్రి వచ్చి మళ్ళీ వెళ్ళలేడు అనమాట.
అవును. హ్మ్.
అదే ద్విముఖి కానీ, చార్ముఖి కానీ, పంచముఖి కానీ, అష్టముఖి ఇట్లుంటే ఏమవుతుందంటే అమ్మ, we can go to other door, ఇట్లా వచ్చి వెళ్ళిపోవచ్చు, అంటే గండం ఎక్కియచ్చు.
హ్మ్.
అందుకని వేయకూడదు. ఇది కేవలం ఎవరు వేయచ్చు అంటమ్మా, దీక్షా నియమాలను నిబంధనలను పాటించుతున్న సాధువు తత్వంలో ఉన్న సాధువులు మాత్రమే.
పాటించేవాళ్ళు. ఓకే.
మీరు ఇందాక అన్నారు అహం శివం అని, ఆయన శరీరంతో ఉన్న శివుడి కోసమే, ఆయన చనిపోయిన శివుడి కోసమే కదా వాళ్ళు వేయాలి.
హ్మ్. ఓకే.
అందుకని వాళ్ళపైన కొన్ని శక్తుల యొక్క ప్రభావం ఉంటుంది.
హ్మ్.
కుటుంబాల్లో ఉన్న వాళ్ళు వేయకూడదు.
హ్మ్.
పంచముఖి మాత్రమే వేస్తే మనకి పంచభూతాల అధిపతిని పెట్టుకున్నట్టు, దానివల్ల కొన్ని కొన్ని ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి అని చెప్పి వాడుకలో అమ్మ 22 రకాల రుద్రాక్షలే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
పరమశివుడి శరీరాన్ని తాగి రావడం చేత ఒక రుద్రాక్ష వేసుకున్న వాడిని శివభక్తుడు అని అంటే వాళ్ళంతా రుద్రాక్షలు వేసుకున్న వాడిని ఏమనాలనేది శాస్త్రం వివరిస్తుంది.
హ్మ్.
కాబట్టి శివుడి యొక్క శక్తి అది. రుద్రాక్ష పుట్టింది శివుడి ద్వారా.
హ్మ్. హ్మ్.
అలా అలా ఇప్పుడు ఆడవాళ్ళు వేసుకుంటున్నారమ్మా, మగవాళ్ళు వేసుకుంటున్నారు, ఎవరైనా వేసుకుంటున్నారు. కానీ రుద్రాక్ష వేసుకొని చేయకపోవాల్సిన పని ఒకటి,
హ్మ్.
స్త్రీ పురుషులు శారీరకంగా కలిశారనుకో తల్లి, భార్యాభర్తలు పవిత్ర బంధానికి విలువ.
హ్మ్.
ఎక్కడైతే రెండో ఆలోచన వస్తుందో అక్కడ వీరభద్రుడు అవుతాడు.
హ్మ్.
ఆయన రుద్రాక్షలు ఇక్కడే పెట్టుకున్నాం మరి ఇప్పుడు ఆల్రెడీ.
<chuckles> ఓకే.
కాబట్టి ఇది దరిద్రం.
హ్మ్. హ్మ్.
అక్రమమైన ఆలోచనలు రుద్రాక్షలు పనిచేయవు.
రైట్.
పవిత్ర బంధాలు మన దగ్గర రాసి ఉన్నాయి, దాని వివరణలు బాగున్నాయి, దాని విషయం వేరు.
హ్మ్. హ్మ్.
అంటే రుద్రాక్షలు చాలామంది అడుగుతున్న కామెంట్లలో ఏంటంటమ్మా, రుద్రాక్షలు అపవిత్రమైతే అంటారు, భార్యాభర్తలు కలవకూడదా, మాంసాహారాలు తినకూడదా అని అంటారు.
హ్మ్.
పరమశివుడు అనేది ఏంటంటే అక్రమమైన తిండి తినకూడదు అంటారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాని ధర్మం పరమధర్మం చాలా విలువైనది కదా.
హ్మ్.
రుద్రాక్ష పవిత్రం ఎప్పుడవుతుందంటే దాంట్లో నువ్వు నిజంగా రుద్రుడు నన్ను నమ్మినప్పుడు అవుతుంది.